ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, ఎవరి నుండి ఆ ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనమైతే పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ప్రతి దాంట్లో విజయాలు చూస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు, ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. వీరిలో తెలియని శక్తి ఉంటుంది. వీరు చాలా చాలా అందంగా ఉంటారు. వీరి యొక్క మాట తీరు చాలా చక్కగా ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఎన్ని అడ్డంకాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వృశ్చిక రాశి వ్యక్తులు అయితే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ వీరు తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి యొక్క కళ్ళలో తేజస్సు, వీరి మాటల్లో చురుకుదనం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిత్యం శ్రమిస్తూ ఉంటారు. దానికోసం వీరు కష్టపడుతూ ఉంటారు. వీరి కోసం కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే చిన్న చిన్న వయసు నుండే వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అయితే మంచి క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు, తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు అయితే సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ ఈ రాశి వ్యక్తులు అయితే తోడుగా ఉంటారు. వీరు ఎవరికి మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి వీరే మోసపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే శ్రమించే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం అయితే శ్రమ పడుతూ ఉంటారు. వీరు చూడటానికి ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు అయితే దాగి ఉంటాయి. వీరు పైకి నవ్వుతూ ఉంటారు. కానీ లోపల అయితే ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దైవభక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే పెద్దల పట్ల కూడా వీరికి అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. కుటుంబం యొక్క అవసరాలను తెలుసుకొని వీరైతే ముందే తీర్చేస్తూ ఉంటారు. కుటుంబాన్ని వీరు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి ఆగస్టు పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ సమయంలో అయితే ఈ రాశి వారికి మాత్రం గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. మీరు ఏ పని చేసినా మీరు ఊహించని ఫలితాలను మీరు పొందుతారు. ఎందుకంటే మీకు గురువు అయితే చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. మీకు గతంలో కంటే మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు గ్రహాలు అనుకూలత మరియు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయి. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు అయితే ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రయత్నం చేస్తేనే మీకు ప్రతిఫలాలు పొందుతారు, లేదంటే రావు. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ప్రయత్నం చేస్తేనే మీకు ప్రతి ఒక్క దాంట్లో మీరు సక్సెస్ని చూస్తారు. ఎలాంటి ప్రయత్నం చేయకపోతే విజయాలు అనేవి రావు. అయితే ఈ సమయంలో మీకు అన్ని గ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ ప్రయత్నం చేస్తే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఒక్క విషయం పట్ల జాగ్రత్తలు తీసుకోండి.
ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేయండి, ఏదో ఆడంబరంగా చేయకండి. ప్రయత్నపూర్వకంగా మీరు ప్రయత్నాలు చేయండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు మీరు ప్రయత్నాలు కొనసాగించండి. ఖచ్చితంగా ఈ నెల చివరిలోగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల శుభకార్యాలు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో మాత్రం శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. రాహుకేతుల వల్ల మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో వారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు శ్రమ పడండి, శ్రమకు తగ్గ ప్రతిఫలం మంచి లాభాలు పొందుతారు. మీరు ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. మీ యొక్క దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతారు. మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. ఈ నెల చివరిలోగా మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మీ యొక్క కల నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. సంఘంలో అయితే మీకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలే అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు మీకు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి మీరు శ్రమ పడితే మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులకు అయితే ఈ సమయం అయితే చాలా శ్రమ అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీరు శ్రమ పడండి, మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలాలు లభిస్తాయి. అయితే వృశ్చిక రాశి వ్యక్తులు భార్యాభర్తల మధ్య ఉన్న చిన్నపాటి గొడవలు తొలగిపోయి ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి ఆగస్టు పద్నాలుగు పదిహేను తేదీల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీరైతే ఒక పెద్ద వార్త వినబోతున్నారు. అయితే ఈ సమయంలో అయితే గతంలో ఎవరైతే మీ దగ్గర నుంచి డబ్బు అప్పు తీసుకున్నారో వారు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తులు ఈ సమయంలో వారే మీకు ఫోన్ చేసి మీ యొక్క డబ్బులు తిరిగి ఇస్తామన్న వార్త అయితే శుభవార్త అయితే మీకు ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.